Welcome to nine T V Telugu news channel. ఈ రోజు వార్తలు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన భూ హక్కు చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని సిపిఐ ఆర్ఐ పార్టీ జిల్లా కార్యదర్శి గాలి రవిరాజ్ డిమాండ్ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం తెచ్చిన చట్టం రాజ్యాంగ చట్టవిరుద్ధమని, ప్రజల ఆస్తి హక్కులను హరించే విధంగా ఉన్నాయి. ఆస్తి వివాదాలను తేల్చే బాధ్యత న్యాయ పరిజ్ఞానం లేదని అధికారుల చేతుల్లో పెట్టడం సరైంది కాదని అన్నారు. ఈ చట్టం కనుక అమల్లోకి వస్తే ఆస్తులపై వివాదాలు సృష్టించి అధికారులు, నాయకులు పేద మధ్య తరగతి ప్రజలను ఇబ్బందులకు గురి చేసే ప్రమాదం ఉంది. కనుక ఈ చట్టాన్ని అమల్లోకి తీసుకురావడానికి ఎంపీలను సస్పెండ్ చేసి దొడ్డిదారిన ఐపీసీసీఆర్ ఎవిడెన్స్ యాక్టులను కేంద్రం ఆమోదించేసుకుంటుందన్నారు. ఈ చట్టాలకు కేంద్రం చేసిన సవరణ హక్కులకు భంగం కలిగించే విధంగా ఉన్నాయి. కనుక వెంటనే భూ హక్కు చట్టాన్ని రద్దు చేయాలని సిపిఐ ఆర్ఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నామన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకువచ్చిన నూతన భూ యాజమాన్య హక్కు చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని సిపిఐఎంఎల్ ఆర్ఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం రాజ్యాంగ విరుద్ధమైందని, దీనివల్ల ప్రజల ఆస్తి హక్కులను హరించేలా ఉందని, ఆస్తి వివాదాలు తెచ్చే బాధ్యత న్యాయ పరిజ్ఞానం లేని అధికారుల చేతుల్లోకి పెట్టడం సరైంది కాదని అంటున్నాం. ఈ చట్టం కనుక అమలు అయితే ఆస్తులపై వివాదాలు సృష్టించి అధికారులు, నాయకులు పేద మధ్యతరగతి ప్రజలను ఇబ్బందులకు గురిచేసే ప్రమాదం ఉంది. కనుక ఈ చట్టం అమల్లోకి తీసుకురావడానికి ఎంపీలను సస్పెండ్ చేసి దొడ్డిదారిన ఐపీసీ, సిఆర్సి, ఎవిడెన్స్ యాక్ట్లను కేంద్రం ఆమోదింపజేసుకుంటుంది. ఈ చట్టాలను కేంద్రం చేసిన సవరణ.